ఈరోజు మనం మీకు చూపించబోయే ప్రయాణం ఒక సాధారణ ప్రయాణం కాదు. ఇది రోడ్డు మీద జరిగేది కాదు, రైలు మీద జరిగేది కాదు. ఇది గోదావరి ఒడిలో సాగుతున్న జీవితం.
అందరికీ నమస్కారం. నేను మీ harsha Sriram antarvedi. యాక్చువల్గా ఈరోజు సోంపల్లి, అబ్బిరాజుపాలెం ఈ రెండు గ్రామాల మధ్య గోదావరి నదిపై బోటు ప్రయాణం ఏ విధంగా ఉంటుందో ఈరోజు ఈ వీడియోలో చూద్దామండి.
ఒకవైపు అబ్బిరాజుపాలెం, మరోవైపు సోంపల్లి, ఈ రెండు గ్రామాల మధ్య విస్తారంగా ప్రవహిస్తున్న గోదావరి నది. ఈ నదిని దాటాలంటే ఇక్కడ ఒక్కటే మార్గం, బోటు ప్రయాణం.
నా పేరు త్రినాథ్ అండి. సోంపల్లి, ఇది సోంపల్లి అబ్బిరాజుపాలెం ఫెర్రీ పాయింట్ అండి. ఇది ఇక్కడ నుంచి చాలా మంది ఈ పడవ ప్రయాణం ఇక్కడ సోంపల్లి నుంచి వెస్ట్ గోదావరి వెళ్ళాలంటే ఇది ఒకటే మార్గం. ఇది చాలా ఆహ్లాదకరమైన నదీ తీర ప్రాంతం అంటే చాలా బాగుంటది. ఆ ఇంటి నుంచి స్టూడెంట్స్ కూడా ఈ ఈ వైపుకి వచ్చి కాలేజీలకి అయ్యి వెళ్తుంటారు.
గోదావరి నది ఈ ప్రాంత ప్రజలకు ఒక తల్లి లాంటిది. ఈ నది లేకపోతే ఇక్కడ జీవితం ఊహించలేం. వ్యవసాయం, ఉపాధి, ప్రయాణం అన్నీ ఈ నదిపైన ఆధారపడి ఉన్నాయి. ఒకవైపు పచ్చని కోనసీమ, మరోవైపు పశ్చిమ గోదావరి, రెండింటి మధ్య సరిహద్దులా కనిపించిన నిజానికి గోదావరి ఈ రెండు ప్రాంతాలను కలిపే ఒక జీవన బంధం.
ఇటువైపు కోనసీమలో ఉండే సోంపల్లి ఇది, అవతల వైపు ఉండేది పశ్చిమ గోదావరి జిల్లాలోని అబ్బిరాజుపాలెం అనే ఊరు. చాలామంది ప్రజలు అంటే స్కూల్కి వెళ్ళాలన్నా కాలేజీకి వెళ్ళాలన్నా ఈ బోట్నే ప్రయాణ సాధనంగా ఉపయోగించుకుంటూ ఉంటారు.
అబ్బిరాజుపాలెం వైపు చూస్తే పల్లె వాతావరణం స్పష్టంగా కనిపిస్తూ ఉంటుంది. పొలాలు, చెట్లు, చిన్న చిన్న ఇళ్ళు, నిశ్శబ్దంగా సాగుతున్న గ్రామీణ జీవితం. ఇక్కడ ప్రజలకు బోటు ప్రయాణం కొత్త కాదు, ఇది వారి రోజువారీ జీవితంలో ఒక భాగం.
ఒక ఋషి ఇక్కడ తపస్సు చేస్తే ఇక్కడ ఈ రేవి ఏర్పడింది అనేది ఒక చరిత్ర ఉంది దీనికి. సోముడు సోముడు అనే ఒక ఋషి దీనికి తపస్సు చేశాడు అనమాట అండి.
ఓకే అండి. ఓకే
అందుకని సోమపల్లి రాను రాను సోంపల్లిగా మారింది ఇది. దీని చరిత్ర అదనమాట అండి.
ఓకే.
పనులకు వెళ్ళాలన్నా, సరుకులు తీసుకోవాలన్నా, బంధువులింటికి వెళ్ళాలన్నా ముందుగా గోదావరిని దాటాల్సిందే. బోటు దగ్గరికి వెళ్ళగానే అక్కడ కనిపించే దృశ్యం చాలా సహజంగా ఉంటుంది.
ఈ బోట్లోంచి చాలామంది ప్రయాణికులు కానీ అలాగే మోటార్ సైకిల్ కానీ ఎలా దింపడం జరిగిందో చూశారు కదా. ఇప్పుడు ఆ ప్రయాణికులు అలాగే ప్రజలు ఏ విధంగా ఈ బోట్ ఎక్కి అవతల వెళ్తున్నారో చూడొచ్చు. అంటే గోదావరి ప్రయాణం ఎలా ఉంటుందో మీకు చూపించడానికి ఈ వ్లాగ్ చేయడం జరిగింది.
కొంతమంది బైకులతో వచ్చి నిలబడతారు, మరికొంతమంది నడుచుకుంటూ వస్తారు. ఎవరి చేతిలో చూసినా సంచులు, ఎవరి భుజాల మీద చూసినా సరుకులు, అందరూ ఒకే బోటు కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇది రద్దీగా కనిపించినా ఇందులో ఒక క్రమశిక్షణ ఉంటుంది. బోటు ఎక్కే సమయంలో అందరూ చాలా జాగ్రత్తగా ఉంటారు. నీటి మీద ప్రయాణం కాబట్టి ఎవరు తొందరపడరు. బైకులు ఒకవైపు అమర్చుతారు, మనుషులు మరోవైపు కూర్చుంటారు.
గోదావరిలో ప్రయాణిస్తుంటే చాలా ఆహ్లాదకరమైన వాతావరణం అన్నమాట. ఎందుకంటే ప్రతిరోజు సాయంత్రం సూర్యుడు అస్తమించే టైం చూస్తుంటే ఎన్నిసార్లు చూసినా మళ్ళీ మళ్ళీ రావాలనిపించే అద్భుతమైన ప్రయాణం అన్నమాట ఈ గోదావరిలో బోటు ప్రయాణం.
బోటు నడిపే వ్యక్తి ప్రతి ఒక్కరిని గమనిస్తూ సమతుల్యతను కాపాడుతూ ఉంటాడు. అతని అనుభవమే ఈ ప్రయాణానికి భద్రత.
సార్ మీ పేరు?
నా పేరు బాలాజీ. రోజు డైలీ వందలాది మంది ఆడతారండి.
ఓకే.
రైతులు ఎక్కువ ఉంటారండి మెయిన్. పొద్దున్నే పాలుకి వెళ్ళడం రావడం, స్కూల్ పిల్లలు ఉన్నారండి.
ఎక్కువ మంది స్కూల్ పిల్లలు కూడా అవతల వైపు నుంచి ఇవతల వైపు వస్తారంటారా?
స్కూల్ పిల్లలు వస్తారు కాలేజీకి అండి, కాలేజీకి వెళ్తారు. హాస్పిటల్కి కూడా వెళ్ళాలంటే ఈ పక్కనే మెయిన్, అన్నీ ఈ పక్కనే మొత్తం.
హాస్పిటల్ ఫెసిలిటీస్ అన్నీ ఇటే ఉన్నాయి.
అమలాపురంలో ఏదన్నా ఇటే ఫెసిలిటీ బాగుంటుంది. రైతులకి ఇబ్బంది కలగకుండా ఉండడం కోసం పంటి ప్రయాణం పడవలు తిప్పుతున్నారు.
ఈ రేవునే
ఇది కూడా లేకపోతే చింతకాని బ్రిడ్జి నుంచి రావాలి.
బోటు కదలడం మొదలైన వెంటనే ఒక ప్రశాంతమైన అనుభూతి మొదలవుతుంది. గోదావరి నీరు నెమ్మదిగా అలలుగా కదులుతూ ఉంటుంది. చుట్టూ చూసుకుంటే ఎక్కడికక్కడే నీటి విస్తృతి కనిపిస్తూ ఉంటుంది. ఆకాశం, నీరు, గాలి అన్నీ కలిసినట్టు అనిపిస్తూ ఉంటుంది. ఈ క్షణాల్లో మనసు నెమ్మదిగా మారిపోతూ ఉంటుంది.
చాలా తక్కువ డిస్టెన్సే, బట్ మధ్యలో ఏంటంటే ఇసుక దిబ్బలు ఉన్నాయి కాబట్టి కొంచెం వంపు ఉంటుంది. ఈ వంపులో జర్నీ ఉంటుంది అన్నమాట. ఒకవైపు సూర్యుడు అస్తమించే టైము, అలా గోదావరిలో జర్నీ చేస్తుంటే మనసులో ఎన్ని బాధలు ఉన్నా కానీ ఈ ప్లేస్కి వచ్చేటప్పటికి అవన్నీ వెళ్ళిపోతూ ఉంటాయండి. అసలు మైండ్ అంతా రీఫ్రెష్ అవుతుందన్నమాట. అందుకే చాలామంది గోదావరి అన్నా, గోదావరి చుట్టుపక్కల అన్నా, కోనసీమ అన్నా చాలామంది ఇష్టపడడానికి కారణం ఏంటంటే మన గోదావరి అన్నమాట. అసలు ఆ గోదావరి ఎక్కడో మహారాష్ట్రలో పుట్టి ఇలా ప్రవహిస్తూ ప్రవహిస్తూ ధవళేశ్వరం దగ్గర వచ్చేటప్పటికి కొన్ని పాయలుగా డివైడ్ అవుతుంది. అందులో కొన్ని పాయలు మాత్రం సముద్రంలో కలుస్తాయి. అందులో ఒకటి మనకి వస్ట్ అన్నదన్నమాట. ఇది గోదావరి వెళ్ళి సముద్రంలో కలిసే ప్లేసు ఇక్కడ అంతర్వేదిలో కలుస్తుంది.
బోటు మీద ప్రయాణించే వాళ్ళు ముఖాల్లో భిన్నమైన భావాలు కనిపిస్తూ ఉంటాయి. కొంతమంది పనుల గురించి ఆలోచిస్తూ ఉంటారు, మరికొంతమంది నదిని చూస్తూ మౌనంగా కూర్చుంటారు. పిల్లలు మాత్రం నీటిలో పడుతున్న అలలను చూస్తూ ఆనందిస్తూ ఉంటారు. వారికి ఇది ఒక చిన్న సాహసం లాంటిది.
గోదావరి లంక ప్రాంతాల్లో చాలా లొకేషన్స్ అయితే చూపించడం జరిగింది. ఇక్కడ దగ్గరలో మనకి కనకలంక అనే ఐలాండ్ చూపించడం జరిగింది. అలాగే అయోధ్య లంక, చాలా పెదమల్ల లంక, మొత్తం గోదావరి చుట్టుపక్కల ప్రాంతాల్లో గోదావరి ప్రజల పరిస్థితి ఎలా ఉంటుందని చూపించడం జరిగింది. వరద వస్తే మాత్రం ఇలా పరిస్థితి వర్ణాత్మట. వరదలు వచ్చినప్పుడు మొత్తం ఈ చుట్టుపక్కల ప్రాంతాలన్నీ మునిగిపోతాయి. బట్ ఏదేమైనా కానీ ఇక్కడ ప్రజలు అలవాటైపోయిన జీవితాలండి. వీళ్ళకి ఇప్పుడు కొత్త వాళ్ళకి ఎలా ఉంటుంది కానీ ఇక్కడ ఉండే ప్రజలకి రోజు అలవాటైన ప్రయాణమే. ఇటువంటి ప్లేస్లన్నీ కలుపుతూ బ్రిడ్జిలు వేస్తే ఇలా ఇక్కడ ఉన్న ప్రజలు చాలా అదృష్టవంతులు అవుతారు. బట్ కొన్ని తరతరాలుగా ఇంచుమించు చాలా సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నారు కానీ ఎప్పుడూ ఇటువంటి ఆలోచనే లేదు. ఇలా అలవాటు అయిపోయిన జీవితాలే. ఏ ఫైనల్గా అయితే మనం అబ్బిరాజుపాలెం అనే రేవుకి వచ్చేసామండి. అక్కడ దూరంగా కనిపిస్తున్నది అబ్బిరాజుపాలెం రేవు మాట.
గోదావరి నీరు ఇక్కడ పొలాలకి జీవం పోస్తుంది. అందుకే ఇక్కడ ప్రజలకు ఈ నది దేవతతో సమానం.
మీ పేరు సార్?
శ్రీనండి.
మీ దేవురు?
గంగడపాలెం అండి. అబ్రో
గంగడపాలెం. ఇక్కడ దగ్గరలో వంతెనేసే అవకాశాలు కూడా ఉన్నాయంటే గోదావరికి గంగడపాలెం దగ్గర, నిజమేనంటారా?
నిజం అవుతుందండి.
నిజమేనంటారా?
నిజమే అవుతుందండి.
అంటే గోదావరి పాయ చిన్నదంట, అది వేస్తే చాలామంది అవతల వెళ్ళడానికి పనులు చేసుకోవడానికి రైతులకు బాగుంటుంది అంటున్నారు.
అది చిన్నదేనండి. అవతలకి వెళ్ళవచ్చు. బాగుంటుందండి.
మీరు ఏం చేస్తారు సార్ ఇక్కడ?
కూలి పని చేస్తాను సార్.
కూలి పని. మీకు అలవాటు అయిపోయిందా సార్ ఇలాగా?
అలవాటు అయిపోయింది సార్, ఇంకేం చేస్తాం.
మీకు ఏమనిపించదు ఇక్కడ?
ఏమైపోయింది, ఇంక అలవాటు అయిపోయింది సార్. మరి పల్లెటూరు కదా, ఇంకా అలవాటు అలవాటు.
పల్లెటూరు కదా.
ఆ దగ్గరికి వెళ్ళిపోతే బతుకు తెరువు ఉండదు, ఈ దగ్గరికి వెళ్ళిపోతే ఇది ఉండదు.
Okay okay. ఫైనల్గా అయితే మనం సోంపల్లి దగ్గర నుంచి అబ్బిరాజుపాలెం గ్రామానికి అయితే వచ్చేసామండి. ఇక్కడ మళ్ళీ సేమ్ పరిస్థితి, అక్కడ ఏ విధంగా స్టార్ట్ అయిందో మళ్ళీ ఇక్కడ కూడా అదే విధంగా స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే బైకులు ఈ విధంగా తిప్పుకుంటూ ఉంటారు. ఒక రావి చెట్టు, రావి చెట్టు పక్కన ఒక కూర్చోవడానికి వీలుగా ఇటువంటి ఏర్పాటు చేశారు. చాలా మూవీ షూటింగ్స్ కూడా ఇక్కడ తీస్తూ ఉంటారండి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఏ సీరియల్ చూసినా ఏ సినిమా చూసినా ఎక్కువగా మన గోదావరి జిల్లాలోనే తీస్తూ ఉంటారు. ఎందుకంటే ఇక్కడ బ్యాక్గ్రౌండ్లో ఒకవైపు గోదావరి కనిపిస్తుంది, ఎటు చూసినా కొబ్బరి చెట్లు కనిపిస్తుంది. ఇలాంటి వాతావరణం ఎక్కడ ఉండదన్నమాట. అందుకే హైదరాబాద్ చుట్టుపక్కల ఆ ప్లేసులన్నీ వదిలేసి మన కోనసీమ అలాగే గోదావరి జిల్లాలో చాలామంది వచ్చి ఇక్కడ షూటింగ్ తీస్తూ ఉంటారు. నాకు తెలుసుంటే ఇక్కడ చాలా మూవీ షూటింగ్స్ జరిగాయి అనుకుంటున్నాను. ఎందుకంటే చాలా అంటే చాలా బాగుంటుందండి ఇక్కడ లొకేషను. సమ్మర్ వచ్చిందంటే ఆ ఇసుక తిప్పల మధ్యలోకి వెళ్ళి చాలా షూటింగ్స్ అయితే తీస్తూ ఉంటారు. చాలా బాగుంటాయి. మీకు తెలుసుండి రంగస్థలం మూవీ చూశారు కదా, దాంట్లో ఇసుక దెబ్బల్లో గడ్డి దుబ్బు గడ్డిలో సీన్ ఉంటుంది. అటువంటి లొకేషన్స్ అన్ని తీయాలంటే మా గోదావరి జిల్లాలో సెలెక్ట్ చేసుకుంటూ ఉంటారు అనమాట. అలాంటి లొకేషన్స్ అన్ని బ్యాక్గ్రౌండ్లో కనిపించేదంతా ఇసుక దెబ్బల్లో దుబ్బుగడ్డి ఉండే ప్లేస్ అన్నమాట. ఈ చుట్టుపక్కల ప్రాంతాలు ఎక్కడ చూసినా ఇదే విధంగా ఉంటుంది. అంత అద్భుతమైన ప్రదేశం మా గోదావరి జిల్లాలో ఉంటుందని చూపించడానికి.
చాలా మూవీస్లో మనకి గోదావరి పక్కన ఉండే బడ్డీ కొట్లు, ఇటువంటి బడ్డీ కొట్లు ఎక్కువగా చూస్తూ ఉంటారు. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే సార్. సత్యనారాయణ అండి. ఇక్కడ లంక ప్రాంతం కాబట్టి మామూలుగా వ్యవసాయదారులు ఎక్కువ ఉంటారు. ఫస్ట్ స్టార్టింగ్ అయితే ఇక్కడ చంటి తీశారండి.
చంటి మూవీ వెంకటేష్ గారిది.
అవునండి.
ఓకే.
నెక్స్ట్ మనకి మహానటి ఒకటి తీశారండి.
మహానటి కూడా ఇక్కడ తీశారు.
మహానటి తీశారండి.
ఓకే.
నాగ చైతన్యది మామూలుగా మన నాగార్జున గారి మనమరిద్దరు తీశారండి.
మొదటిది. ఓకే.
Thank you ఒకటి, నాగ చైతన్యది thank you ఒకటి తీశారండి. అలాగే చాలా సీరియల్ తీశారండి. అక్కడ ఎప్పుడు కంటిన్యూగా ఎప్పుడు సీరియల్ అవి జరుగుతూనే ఉంటాయండి.
జరుగుతూనే ఉంటాయి. Okay okay. అవతల వైపు నుంచి అంటే సోంపల్లి దగ్గర నుంచి మనం అబ్బిరాజుపాలెం రేవు రావడానికి అంటే గోదావరిపై జర్నీ చేయడానికి ఓన్లీ ఫిఫ్టీన్ రూపీస్ అన్నమాట. పదిహేను రూపాయలు టికెట్ తీసుకుంటే మనం అవతల వైపు నుంచి ఇవతల వైపుకి రావచ్చు. చాలామంది బోట్లో షికారు చేయాలంటే చాలామంది ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టి జర్నీ చేస్తూ ఉంటారు. బట్ ఓన్లీ పదిహేను రూపాయలు ఖర్చు పెడితే మనం యువతల వైపు నుంచి అవతల వైపుకి వెళ్ళొచ్చు. బయట వాళ్ళకి సరదాగా ఉంటుంది కానీ ఇక్కడ ఉండే ప్రజలకు మాత్రం రోజు కష్టాలేనండి. ఎందుకంటే ఇక్కడ ఏదైనా హెల్త్ ఎమర్జెన్సీ వచ్చింది అనుకో, మధ్యలోంచి అవతల వైపుకి వెళ్ళాలంటే బోట్ వచ్చే వరకు ఉండాలి. ఒక అరగంట జర్నీ ఉంటుంది. చాలామంది స్కూల్ పిల్లలు కానీ కాలేజీకి వెళ్ళే వాళ్ళు కానీ అక్కడ రాజుల దగ్గర మంచి మంచి కాలేజెస్ ఉన్నాయి కాబట్టి చాలామంది అక్కడికి వెళ్ళి చదువుకుంటూ ఉంటారు. అలాంటి వారికి కొంచెం ఇబ్బందే. వర్షాకాలంలో గోదావరి ప్రజలకు మాత్రం కొంచెం ఇబ్బందే. కానీ మిగతా టైంలో చాలామంది పర్యాటకులు ఈ ప్రాంతానికి రావడానికి అవకాశం ఉండే మంచి క్లైమేట్ ఉండే ప్లేస్ మాట.
ఈ బోటు ప్రయాణం కేవలం ఒక గ్రామం నుంచి మరో గ్రామానికి వెళ్ళడమే కాదు, ఇది తరతరాలుగా కొనసాగుతున్న ఒక జీవన విధానం. రోడ్లు వంతెనలు రాకముందు ప్రజలు ఎలా జీవించారో ఆ జీవనశైలి ఇప్పటికీ ఎలా కొనసాగుతుందో చూపించే సజీవ ఉదాహరణ ఇదే. అబ్బిరాజుపాలెం నుంచి సోంపల్లి వరకు సాగిన ఈ గోదావరి బోటు ప్రయాణం మనకు ఒక విషయం నేర్పుతుంది. సౌకర్యాలు లేకపోయినా మనిషి జీవితం ముందుకు సాగుతూనే ఉంటుంది. ప్రకృతితో కలిసి జీవించడం నేర్చుకుంటే ప్రతి ప్రయాణం ఒక అనుభూతిగా మారుతుంది. మీరు చూసింది కేవలం ఒక వీడియో కాదు, ఇది గోదావరి ఒడిలో సాగుతున్న నిజమైన జీవితం.
ఈ ప్రయాణం మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. ఇంకా ఇలాంటి గ్రామీణ ప్రయాణాలు, నదీ జీవన కథలు చూడాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో అందమైన ప్రయాణంతో మీ ముందుకు వస్తాం. మీ harsha Sriram antarvedi.